విద్యాలయాలు విద్యార్థుల మనోవికాస కేంద్రాలని భీమడోలు సిఐ బివి రవికుమార్ అన్నారు. భీమడోలులో మాంటిసరీ విద్యాసంస్థల ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విద్యాసంస్థల అధినేత ప్రేమ్ కుమార్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా సిఐ బిబి రవికుమార్ హాజరయ్యారు. అనంతరం వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులను అందించారు. జెడ్పీటీసీ తుమ్మగుంట భవానీరంగ, భీమడోలు ఫైర్ అధికారి నాగరాజు, సర్పంచ్ పాము సునీత మాన్సింగ్, మాజీ జెడ్పీటీసీ కరణం పెద్దిరాజు, సొసైటీ మాజీ చైర్మన్ గన్ని గోపాలరావు, జనసేన మండల అధ్యక్షులు ప్రత్తి మదన్, ఈతకోట సుబ్బారావు, పైడమాల యుగంధర్, కళాశాల ప్రిన్సిపల్స్ బాలు, అశోక్, కేసరి పాల్గొన్నారు.
ఇంటర్మీడియట్ మీరు ఏదైతే routine you will enjoy your life in better way than us.
తల్లిదండ్రులు
Moment అంటే ఏది తిరిగి రాదు, కానీ తిరిగి రాని మూమెంట్స్లో కాలేజ్ లైఫ్ అనేది కూడా చాలా అద్వితీయమైనది. ఏ రోజు గడిచిపోయిన ఏ క్షణం మనకి తిరిగి రాకపోయినా కొన్ని క్షణాలు మాత్రం లైఫ్లో ఎప్పటికీ కూడా మధురంగా మిగిలిపోతాయి. అటువంటి డేస్ మీ కాలేజ్ డేస్. ప్రతి అనుబంధాన్ని కూడా పెనవేసుకుంటూ ఇప్పుడు మీరు ఏదైతే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కండక్ట్ చేసుకున్నారో ఇవన్నీ కూడా ఎలాగ రిలేషన్స్ లేకుండా ఇవన్నీ వీలవుతాయండి? వీలవుతాయా? సో ఇవన్నీ కూడా మీ ఎడ్యుకేషన్కి ఇన్అడిషన్గా మీకు లైఫ్లో కావాల్సినటువంటి ప్రతి ఆనందాన్ని పొందడానికి, ప్రతి అనుబంధాన్ని కలకాలం నిలబెట్టుకోవడానికి ఏది అవసరమో దాన్ని కూడా నేర్చుకోండి. మీ కాలేజ్ లైఫ్ మీకు ఎన్ని ఇస్తుంది అంటే కొత్త ఫ్రెండ్స్ ఇస్తుంది, కొత్త నాలెడ్జ్ ఇస్తుంది, లైఫ్ మీద ఆస్పిరేషన్స్ ఇస్తుంది, లైఫ్కి ఒక పుషప్, ఆస్పిరేషన్స్తో పాటు పుషప్ ఇస్తుంది, పియర్ గ్రూప్ని ఏర్పాటు చేసి మీకంటూ మోటివేషన్ అందించడానికి ఫ్రెండ్స్ని ఇస్తుంది. లైఫ్ లాంగ్ నిలబడేటువంటి ఫ్రెండ్స్ ఈ కాలేజ్ డేస్లోనే ఏర్పడతారు మ్యాక్సిమం.
ఈ విద్యా సంస్థల చైర్మన్ గారు ప్రేమ్ కుమార్ గారు అడుగుజాడల్లో ఈ సంస్థలో పనిచేసే విద్యార్థులందరికీ కూడా ఒక సూచిక. ఇంతకుముందు సీఏ గారు మొత్తం అన్ని చెప్పారు, మనం చెప్పాల్సిన ఏమీ లేవు ఇక్కడ. ఆయన అడుగుజాడల్లో మీ తల్లి నడుస్తూ మీ తల్లిదండ్రులకు ఆదర్శంగా నిలవాలి, మీ కుటుంబాలకి, మీ పక్కన ఉన్న స్టూడెంట్లకు అందరూ కూడా మీరు ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ
మంచి భవిష్యత్తు ఉంటుందని తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు. మీరు ప్రతి ఒక్కరూ ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా
మీరు మీ అభిమాన హీరో అవ్వచ్చు, ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి అవ్వచ్చు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనే చెప్పారు, ఇంటర్ చదువుతున్నప్పుడు చదువు వదిలేసి వెళ్ళిపోవాలనుకున్నారు ఆయన. కానీ ఈరోజు ఆయన మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారంటే ఆయన నేర్చుకున్న విలువలే ఆయన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవ్వచ్చు. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అంటే ఒక క్రీడాకారుడికి మనకి శారీరక శ్రమ ఎలాగో మన మైండ్కి ఒక పుస్తక పఠనం అటువంటిది.